అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సో ఆయన గత ఎన్నికల్లో కూడా ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. 5,000 పైచిలకు తేడాతో ఓడిపోయారు. ఆ ఓటమికి కొన్ని కారణాలు ఉన్నాయి. అక్కడ జనసేన అంటే సిపిఐ జనసేన మద్దతుతో వామపక్షాలు పోటీ చేయడం, వాళ్ళకు 10,000కు పైగా ఓట్లు రావడం, అంటే వ్యతిరేక ఓటు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలిన కారణంగా లోకేష్ గారు అయితే మాత్రం తక్కువ మెజార్టీతోనే ఓడిపోయారు. సో దాంతో లోకేష్ గారు పోటీ చేసిన తొలి ప్రత్యక్ష ఎన్నికల్లోనే ఓడిపోయారు అనే ఒక అపవాదు మూటకట్టుకున్నారు. మరి ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మంగళగిరిలో పరిస్థితి ఎలా ఉంది? ఆయన కొన్ని రోజులుగా మంగళగిరి మీద ఫుల్ ఫోకస్ పెట్టారు. శంఖారావం సభలు అయిపోయాయి, ప్రజాగళం మీటింగ్ బాధ్యత తీసుకున్నారు, ప్రజాగళం అయిపోయింది. సో ఆ తర్వాత ఆయన మంగళగిరిలో మీదే ఫోకస్ పెట్టారు. మంగళగిరి నియోజకవర్గంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రము పర్యటిస్తున్నారు, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సో మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారి గెలుపు విషయంలో అనుమానాలు అవసరం లేదు. మెజారిటీ విషయంలోనే లెక్కలు వేసుకోవచ్చు. సో 100% నెక్స్ట్ అసెంబ్లీకి నారా లోకేష్ గారు వెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు, ఇద్దరు కూడా గెలుస్తారు. ఇద్దరు కూడా పోటీ చేసిన తొలి ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళే, ఇద్దరు కూడా నెక్స్ట్ ఎన్నికల్లో గెలుస్తారు. అయితే మెజారిటీలు ఏంటి అనేది నేను పిఠాపురం మెజారిటీ ఎలా ఉంటుంది అనేది నేను చెప్తా. ఒక 2 రోజులు టైం పడుతుంది, ఎందుకంటే అక్కడ మన టీం ఉన్నారు, పిఠాపురంలో పరిస్థితి ఏంటనేది కనుక్కుంటున్నారు. కొంచెం అక్కడ పోటీ గట్టిగానే ఉంటుంది, ఎందుకంటే వంగా గీత గారు కూడా నార్మల్ కాదు, ఆమె కూడా సీనియర్ పొలిటీషియను, చాలా పట్టుంది. సో పవన్ కళ్యాణ్ గారికి అందులోకి అక్కడ మిథున్ రెడ్డి గారు దిగడం, భారీగా డబ్బులు ఖర్చు పెడుతుండటం, ఇదంతా కూడా కొంత ఎఫెక్ట్ ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ మీద జరుగుతుంది, గెలుపు అయితే ఉంటుంది. సో నారా లోకేష్ గారి విషయానికి వస్తే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా కొన్ని డ్రామాలు చేశారు. ఇక్కడ కూడా భారీగా డబ్బులు ఖర్చు పెట్టడానికి కొన్ని టీములు పెట్టి ఐప్యాక్ ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో 15 నుంచి 20 మంది మాత్రమే ఉన్నారు. కానీ మంగళగిరిలో దాదాపుగా 80 మంది ఉన్నారు. 80 మంది వైసీపీ ప్రతినిధులు మంగళగిరి నియోజకవర్గంలో పనిచేస్తున్నారంటే చూసుకోవచ్చు వాళ్ళు ఎంత సిన్సియర్గా సీరియస్గా ఉన్నారు అనేది. కమ్యూనిటీల వారీగా వేరు చేసి, ప్రాంతాల వారీగా వేరు చేసి, ఒక్కొక్కరికి కొన్ని కొన్ని బాధ్యతలు ఇచ్చేసి, ఇంటర్నల్గా వాలంటీర్లని, కార్యకర్తలని, ఈ ఐప్యాక్ ప్రతినిధుల్ని, వేరే వేరే ఒక ఏజెన్సీ బృందాన్ని అందరినీ కలిపి ఓటర్లను కలుస్తూ ఆల్రెడీ వాళ్ళు ఇవ్వాల్సిందంతా ఇచ్చేస్తూ రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తుంది వైసీపీ. అందులోకి సోషల్ ఇంజనీరింగ్, బీసీ సెంటిమెంటు, ఈ నియోజకవర్గంలో బీసీల ఓట్లు ఎక్కువ, సో ఆ బీసీ సెంటిమెంట్ ఒకవైపు, ఇలా రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే లోకేష్ గారు గత ఎన్నికల్లో ఓడిపోయారనే సింపతి ఉంది మంగళగిరి నియోజకవర్గ ప్రజల్లో. అలాగే మంచి వ్యక్తి, సాఫ్ట్, ఓడిపోయినా సరే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్నాడు, నియోజకవర్గంలో చాలా సర్వీస్ చేశాడు ఆయన కూడా సర్వీస్ చేశాడు. లోకేష్ గారి టీము గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మంగళగిరి నియోజకవర్గంలో తోపుడు బండ్లు ఇవ్వడం కావచ్చు, వాళ్ళకి వాటర్ క్యాన్లు సప్లై చేయడం, అలాగే అన్న సంజీవిని ఆరోగ్య రథం కింద ఉచిత మందులు సరఫరా చేయడం, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం, రకరకాల సేవా కార్యక్రమాలు చేశారు. సొంత డబ్బులు భారీగానే ఖర్చు పెట్టారు. అలాగే ఆయన ఎన్నికలు వస్తున్నాయి కదా అని ఇప్పుడే తిరగల, గత ఏడాది అంతకుముందు 2022లోనూ కూడా వారంలో 4 రోజులు మంగళగిరిలో తిరిగారు, 23లోనూ తిరిగారు. పాదయాత్ర చేస్తున్నప్పుడు మాత్రమే ఆపారు. పాదయాత్రకు ముందంతా ఆయన మంగళగిరిలో పర్యటించారు విస్తృతంగానే. సో అందుకే నారా లోకేష్ గారి మీద మంగళగిరి నియోజకవర్గంలో ఒక అభిప్రాయం ఏర్పడింది, ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. సో అందుకని ఇప్పుడు దుగ్గిరాల మండలం పూర్తిగా ఏకపక్షంగా ఉంటుంది, లోకేష్ గారికి మెజారిటీ భారీగా ఉంటుంది. అలాగే మంగళగిరి టౌన్ కూడా భారీగానే మెజారిటీ ఉంటుంది. సో తాడేపల్లి అండ్ మంగళగిరి రూరల్ మాత్రం కాస్త ఎడ్జ్ తగ్గొచ్చు. మంగళగిరి నియోజకవర్గం నుంచి మనం ఎంత క్రాస్ చెక్ చేస్తున్నా, ఈవెన్ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కొంతమందితో అడుగుతున్నా సరే లోకేష్ గారికి పాజిటివ్గానే ఉన్నట్టు చెప్తున్నారనమాట. సో మంగళగిరి నియోజకవర్గంలో పాజిటివ్ సిగ్నల్స్ వస్తున్నాయి, పాజిటివ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. యాక్చువల్ కొన్ని ప్రయత్నాలు ఏం చేశారు, వేరే నాన్ లోకల్ వాళ్ళకి ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టించివ్వాలి, వాళ్ళకి ఇక్కడ ఓట్లు ఇవ్వాలి, ఓటరుగా నమోదు చేయాలి. అలా ఒక 50,000 60,000 ఓట్లు కొత్త ఓట్లు నమోదైతే అవన్నీ కూడా వైసీపీకి పెడితే వైసీపీ ఈజీగా గెలవచ్చు అని కొన్ని ప్లాన్స్ వేశారు. వైసీపీ వాళ్ళు కూడా చాలా ప్లాన్స్ వేశారు, కానీ వాటిని చాలా వరకు అడ్డుకట్టపడింది. అందులోకి కొన్ని టీడీపీ ఓట్లు డిలీట్ చేయడం, వైసీపీ ఓట్లు కొన్ని జాయిన్ చేయడం, ఇవన్నీ జరిగినప్పటికీ నారా లోకేష్ గారికి అక్కడ పాజిటివ్గానే ఉందంట. సో ఆయన ఒక పోటీ చేస్తారు కాబట్టి కొంచెం పాజిటివ్గానే ఉంది, మెజారిటీ కూడా వస్తుంది అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మహిళకి ఇచ్చారు కాబట్టి, లావణ్య గారికి ఇచ్చారు కాబట్టి ఆమె కూడా స్థానికంగా అందుబాటులో ఉండడం, అందరికీ తెలిసిన ఫేస్ కావడం, ఆ ఫ్యామిలీలు సపోర్ట్ ఉండడం, సో వైసీపీ కూడా హోరాహోరీగా పడుతుంది. కాకపోతే మెజారిటీ మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఒక లెక్క, ఆ లెక్కలోనే ఉంటుంది. Thank you.